బీసీల రిజర్వేషన్ బిల్, ఎస్సీ వర్గీకరణ బిల్లుల ఆమోదంతో ఆయా వర్గాలు సంబరాలు చేసుకున్నాయి. కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలబెట్టుకుందని ఆ పార్టీ నేతలు స్పష్టం చేశారు. గాంధీభవన్లో సంబరాలు చేసుకోగా అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చేయడంతో మీడియా పాయింట్ వద్ద మాదిగ ఎమ్మెల్యేలు మిఠాయిలు పంచుకొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన చేవెళ్ల డిక్లరేషన్ కు కట్టుబడి ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో బిల్ ప్రవేశపెట్టి ఆమోదించుకోవడం తమకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తోందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశం అన్నారు. యావత్ మాదిగ జాతి మర్చిపోని విధంగా చిత్తశుద్దితో బిల్ ఆమోదించుకున్నామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే యావత్ మాదిగ జాతి మర్చిపోని విధంగా ప్రతి ఒక్క కుటుంబ గుండెల్లో ఉండే విధంగా ఈ బిల్లు ఆమోదం విషయం లోపట, ఇచ్చిన మాట అమలు చేసే విషయం లోపట చిత్తశుద్ధితో ఏదైతే సభా మంత్రి కమిటీ కానీ, ఏదైతే రిటైర్డ్ జడ్జి కమిషన్ కానీ రిపోర్ట్ కానీ ఇవన్నీ ఆధారంగా పెట్టినందుకు మనస్ఫూర్తిగా మేము ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
సుప్రీంకోర్టు తీర్పు ద్వారా కేవలం అన్నీ తానై అన్ని స్థాయి కమిటీలను వేసి వర్గీకరణకు సబ్ కమిటీని వేసి అదేవిధంగా రిపోర్ట్ తెప్పించుకొని షమీం అఖ్తర్ గారి ఏకసభ్య కమిషన్ ద్వారా రిపోర్ట్ తెప్పించుకొని దానికి ముగింపు పలుకుతూ ఏకగ్రీవంగా అన్ని పార్టీల నాయకులు వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలిపిన అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మాదిగ ఉపకులాలకు, దళిత వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు అండా దండా కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది మరొక్కసారి ప్రూవ్ చేసినటువంటి నాయకుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని చాలా స్పష్టంగా చెప్తూ, ఈ జాతి దశాబ్దాల తరబడి ఎదురు చూస్తున్నటువంటి కళ వర్గీకరణ. ఈ వర్గీకరణ ద్వారా ఈ జాతి హృదయాల్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గూడు కట్టుకొని ఉన్నాడు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, యావత్ జాతి మొత్తం కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటుందని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇంత వేగంగా పూర్తి చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం.